హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చేసింది వచ్చేసింది మా మరిది పెళ్ళి అన్నమాట. ఇది మా మరిది పెళ్లి రోజు 5 రోజులు పెళ్లి కొడుకుని డైలీ ఎవరో ఒకరు చేస్తూనే ఉన్నారు. లాస్ట్ డే రోజు మా వాటా వచ్చిందనమాట. అంటే మేము చేసే టైం వచ్చేసింది అనమాట. మార్నింగ్ మేము పెళ్లి కొడుకుని చేసాము, ఈవినింగ్ హల్దీ జరిగిందనమాట. మార్నింగ్ మా మరిదికి మొత్తం నలుగు పెట్టి మంచిగా పెళ్లి కొడుకులాగా రెడీ చేసామన్నమాట. ఇక్కడ నలుగు జరిగే ప్రాసెస్ మీ ఏరియాలో కూడా ఇలానే జరిగిద్దా? జరిగితే మాకు కామెంట్ చేయండి. మీరు ఎలా సాంప్రదాయం ప్రకారం చేస్తారో కూడా కామెంట్ చేయండి. మా సాంప్రదాయం అయితే ఇది. మార్నింగ్ టైంలో మరిది పెళ్లి తోటి పెళ్లి కొడుకుని కూర్చోపెట్టి ఇలా చేసామన్నమాట. నలుగు పెట్టి అతనికి మొత్తం చేసాము. అతనికి ఏంటంటే ఎవరైతే నలుగు చేస్తారో వాళ్ళకి ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి అనమాట. అలానే వచ్చిన ముత్తైదులకు వాయినాలు ఇవ్వాలన్నమాట. ఇక్కడ డెకరేషన్ ఈవినింగ్ టైం హల్దీకి అనమాట. నాకు ముగ్గులేసుడు అయితే మస్తు ఇష్టం. ఇక్కడ అదే పని చేస్తున్నా అనమాట. మా మరిదికి అయితే నేను దగ్గరుండి ప్రతిదీ చేశాననే సాటిస్ఫాక్షన్ నాకు ఉంది. అవునో కాదో మా మరిదే నాకు కామెంట్ చేయాలి. చాలా బాగా చేసుకున్నాం అనమాట. ఉన్న వాటితో చాలా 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 బాగా చేసాము. డెకరేషన్ చేసుకొని హల్దీ అన్నీ, హల్దీది మరి నెక్స్ట్ వీడియో మీకు వస్తుంది, చూసేయండి. ఇదైతే హల్దీకి సంబంధించిన డెకరేషన్ చేసామన్నమాట. మార్నింగ్ పెళ్లి కొడుకుని అవన్నీ అయిపోయాక ఇదనమాట. ఇక్కడ మేము మా హస్బెండ్ నేను కలిసి మా మరిదికి బట్టలు పెడుతున్నాం అనమాట. అతనికి పెట్టాలి కదా, పెళ్లి కొడుకుని చేసిన వాళ్ళ ఇంట్లో మనం బట్టలు పెట్టాలి కదా. మేము ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మా మరిదికి పెట్టామన్నమాట. అంతే ఈ వీడియో. మన వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my YouTube channel. Bye friends.